ఇసకేస్తే రాలనంత జనం, రోడ్లన్నీ కిక్కిరిసిపోయినంత జనం, చౌరాస్తాలో కనుచూపు మేర అసలు జన ప్రవాహంలాగా కనిపించిన దృశ్యాలు ఇవేవి రీసెంట్గా మనం చూసిన రోడ్ షోకి సంబంధించిన విజువల్స్ కాదండోయ్. ఇవి అస్సాంలో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనకి సంబంధించిన దృశ్యాలు. ఇంత భారీ నిరసన ఈ మధ్యకాలంలో దేశంలో జరగడం బహుశా ఇదే తొలిసారేమో. ఇంతకీ నిరసన ఎందుకు చేశారు అంటే, అస్సాంలో టీ ప్లాంటేషన్లో పనిచేస్తున్న వాళ్ళు ఎస్టీ హోదా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆదివాసీలేమో భూముల మీద హక్కుల కోసం కొంతకాలంగా అడుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేందుకు సిద్ధమయ్యారు. ఇప్పుడే ఎందుకు రోడ్డెక్కారు అంటే, వచ్చే మార్చి ఏప్రిల్లో అస్సాంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రభుత్వం వంగదు అనే ఉద్దేశంతో ఈ ప్రొటెస్ట్కి సిద్ధమయ్యారు. అన్నట్టు తెలుసా ఈ ఏరియా పేరేంటో? టిల్సుకియా. ఈ మధ్యన సలార్ సినిమాలో చూపిస్తాడు కదా టిల్సుకియా అని, ఒరిజినల్ టిల్సుకియా ఇదే.